ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లకు సంబంధించి మరొక శుభవార్త అయితే వచ్చేసింది. పెన్షనర్లు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త అయితే వచ్చింది. పెన్షనర్లు గుడ్ న్యూస్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకు 500 లైక్స్ అయితే కనిపిస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పెన్షనర్లకైతే గుడ్ న్యూస్ వచ్చేసింది. త్వరలోనే పెన్షన్ అయితే పెరగబోతోంది. ఎప్పటి నుంచి ఏంటి ఎంత పెరుగుతుందని వివరాలు అయితే తెలుసుకుందాము. చాలా సంవత్సరాలుగా భారతదేశంలోని కార్మిక సంఘాలు, పెన్షన్ గ్రూపులు EPS 95గా పేర్కొనే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ EPS కింద పెన్షన్ అమౌంట్ అయితే పెంచాలని డిమాండ్ చేస్తున్నాయి. జీవన వ్యయాలు పెరుగుతున్నప్పటికీ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO 2014లో 1000 రూపాయలుగా నిర్ణయించినటువంటి మినిమం పెన్షన్ అమౌంట్ అనేది ఇక అప్డేట్ చేయలేదు అప్పటి నుంచి. ఈ డిమాండ్లను పరిష్కరించడానికి పార్లమెంట్ కమిటీ ఈ స్కీమ్ థర్డ్ పార్టీ రివ్యూకు పిలుపునిచ్చింది. దీంతో పెన్షన్ అమౌంట్ పెరిగే అవకాశాలు ఇప్పుడు ఉన్నాయని భావిస్తున్నారు. EPS 95 అంటే ఈ 1995లో ప్రారంభించిన EPS 95 అనేది పదవీ విరమణ తర్వాత ఉద్యోగులకు స్థిరమైన ఆదాయాన్ని అందించే పథకం. ఇది కనీసం 10 సంవత్సరాలు పెన్షన్కి కాంట్రిబ్యూట్ చేసే EPFO సభ్యులకు ప్రయోజనాలు అందిస్తుంది. అయితే 10 ఏళ్ల క్రితమే నిర్ణయించిన ఈ 1000 రూపాయల మినిమం పెన్షన్ ఇప్పుడు ఏమాత్రం సరిపోదు. ఈ నేపథ్యంలోనే పెన్షన్ పెంపు కోసం నిరీక్షణ. ఈ నేపథ్యంలో దీనిపై త్వరగా చర్యలు తీసుకోవాలని బీజేపీ ఎంపీ బసవరాజ్ బొమ్మై నేతృత్వంలోని పార్లమెంటరీ కమిటీ కేంద్ర కార్మిక శాఖను కోరింది. Employees pension scheme third party evaluation independent experts నిర్వహించాలని కమిటీ పిలుపునిచ్చింది. ఈ రివ్యూ పథకాన్ని అంచనా వేసి ఇంప్రూవ్మెంట్స్ని సూచించే లక్ష్యంతో జరుగుతుంది. 30 సంవత్సరాలు ఇటువంటి రివ్యూ జరగడం ఇదే మొదటిసారి అంటున్నారు. 2025 చివరికి పనులన్నీ పూర్తి చేయడం లక్ష్యంగా పెట్టుకుంది కమిటీ. ఇక కమిటీ రిపోర్టుపై తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని అయితే హైలైట్ చేస్తుంది. 2014 నుంచి జీవన వ్యయం అనేక రెట్లు పెరిగింది, కానీ పెన్షన్ మాత్రం అలాగే ఉంది అని తెలిపింది. ఈ విషయాన్ని అత్యవసర భావనతో, సెన్స్ ఆఫ్ అర్జెన్సీతో పరిగణించి కనీస పెన్షన్ పెంచడాన్ని పరిగణించాలని ప్యానల్ అయితే కనుక మంత్రిత్వ శాఖను కోరడం జరిగింది. ఇక అలాగే 2020లో కనీస పెన్షన్ 2000కు పెంచాలని ప్రతిపాదించినట్లు కార్మిక శాఖ కమిటీకి తెలిపింది. కానీ ఆర్థిక శాఖ దానిని తిరస్కరించింది. 2024-25 బడ్జెట్కు ముందు ఈ ఆలోచన మళ్లీ చర్చకు వచ్చింది. ఈ సంవత్సరం ప్రారంభంలో రిటైర్డ్ EPS 95 ఉద్యోగులు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసి ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవడాన్ని, అలాగే పెన్షన్తో పాటు డిఆర్ఎస్ అలవెన్స్ను పెంచాలని కోరారు. వారి డిమాండ్లు పరిశీలిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. పెరుగుతున్న ఖర్చులను తట్టుకోవడానికి పదవీ విరమణ చేసిన వారికి సహాయం చేసే ట్రేడ్ యూనియన్లు, ఉద్యోగ సంఘాలు చాలా కాలంగా 7,500 పెన్షన్ పెంచాలని చెప్పేసి డిమాండ్ అయితే చేస్తూ ఉన్నాయి. సో ఎట్టకేలకు ముందుకు పడిన అడుగు. రిక్వెస్ట్ ఆఫ్ ప్రపోజల్ RPF ద్వారా థర్డ్ పార్టీ రివ్యూ కోసం కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ప్రక్రియను ప్రారంభించింది. పని అయితే జరుగుతోంది. ఇంతకుముందు ఎప్పుడూ ఇలాంటి సమీక్ష అయితే జరగలేదని కమిటీ గుర్తించింది. ఇది ఒక ముఖ్యమైన దశగా మారింది. పెన్షనర్లకు ఇది శుభవార్త అని చెప్తున్నారు. పెరుగుతున్న ఆశలు. మొత్తానికి థర్డ్ పార్టీ రివ్యూ పిలుపు లక్షలాది మంది EPS 95 పెన్షనర్ల ఆశ కలిగిస్తోంది. జీవన వ్యయాలు పెరుగుతున్నందున పెన్షనర్ల పెన్షన్ మొత్తంలో పెరుగుదల భారీ ఉపశమనం అందిస్తుంది అంటున్నారు. 2025 చివరి నాటికి తీపి కబురు అందే అవకాశం ఉందంటున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకైతే తెలియజేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.